చలే లేదా వీళ్ళకా?
ఏదో మోని
దడా మా మామ పోతున్నాడు బా, మా మా ఇంటి హీరో పోతున్నాడు చూడండి.
పోయిందా?
ఈయనదా ఇంకా లోపలికి పోతాడు. అయ్యోయ్యో ఎగరతాడా?
జాబులు ఏమైనా ఉండబోతుందమ్మా?
అర్రు.
మరి జాబులు ఏమైనా ఉంటే తీసేస్తా.
ఎవరు పట్టుకున్నారు?
ఉదయం చూడండి సన్ రైజ్ కూడా ఎట్లా వస్తుందో. సన్ రైసే కదా, ఉదయం సన్ రైజ్ అయితే సూపర్ అంటే సూపర్ కూడా ఉంది. దగ్గర నుంచి చూడు. ఏ ఈ ఆనందం మా ఇంటి నేను నెలలు
ఏడు ఏడుస్తుందా?
పోజులు ఇస్తుంది రాజమ్మ. పడే పడి లేచి బీచ్లో ఎగరబడ్డది దేవుడు వెళ్ళి. అయ్యయ్యో నా కొడుకు, మా పెద్ద పాప, మా గ్యాంగు, మా ఆయన, ఊ అందరంటే అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత జనం తెల్లాడుతూ ఏడుకు కూడా అవలే, ఇప్పుడే ఎంత జనం ఉండారు చూడండి. మహాబలిపురం బీచ్.
మా ఆరెంజ్ పిన్నమ్మ కూడా పోయి వచ్చాను చూడదునా. అమ్మ ఆరెంజ్ పిన్నమ్మా, ఆరెంజ్ పిన్నమ్మా, రాత్రి అంతా నిన్నంత మెనకరిచ్చే పండా నువ్వు పోలేదా? ఏ పో ఎలా. ఈసారి కూడా చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఎక్కడ ఉన్నాడో చూడండి, ఇక్కడ దాకా నీళ్ళు అల్లొస్తుంది, ఎక్కడ ఉన్నారో చూడండి.